పెద్దపల్లి జిల్లా నిటూరు ప్రభుత్వ స్కూలుకు తాళం వేసి ఆందోళనకు దిగారు విద్యార్థులు. కొంతకాలంగా స్కూల్లోని టీచర్స్ మధ్య వివాదం కొనసాగుతోందనే విమర్శలున్నాయి. శంకరయ్య అనే టీచర్ పాఠశాలలో అన్యమత ప్రచారం చేస్తున్నాడని ఆరోపణలు ఉన్నాయి. రాత్రిపూట విద్యార్థుల ఇళ్లకు వెళ్లి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. పాఠశాలలో నెలకొన్న సమస్యను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు స్టూడెంట్స్. పోలీసులు పాఠశాలకు చేరుకుని విద్యార్థులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు విద్యార్థులు.
ధర్నా ఎందుకంటే శంకరయ్య సారు కుల వివక్ష అనేది ఇస్తుండ్రు. రాత్రి ఇంటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి పదింటికి వచ్చి సంతకాలు పెట్టిస్తుండ్రు. ఆ టాపిక్ పేపర్ మారుతుండ్రు. ఆ టాపిక్ దేని గురించి ఉన్నదో తెలియదు. సార్ వచ్చేసి మా ఫిజికల్ సైన్స్ చెప్తాడు. ఒకవేళ మీ మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి, ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. ఒకవేళ ఫెయిల్ అయితే శంకరయ్య సార్ బాధ్యత. మరి ఈ సారు తక్షణం పంపించి వేరే సార్ని తీసుకురావాలి. ఇక్కడ ఉన్న గవర్న గవర్నమెంట్ చదువుల మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రులైనా, DO madam అయినా, కలెక్టర్ మేడం అయినా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా కానీ ఈ పరిష్కారాన్ని సర్ది చేయాలి. వెంటనే సార్ని పంపించాలి, వేరే వేరే సార్ని తీసుకురావాలి. ఈ సారు మొత్తం కుల వివక్ష చేస్తుండు, అందరితో సంతకాలు పెట్టిస్తుండు. రాత్రి పదింటికి తొమ్మిదింటికి ఫోన్ చేస్తుండు. ఇంకా జై భీమ్ అంటుండు. గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తే దాని మీనింగ్ వేరే వేరే పోతుందిరా, గుడ్ మార్నింగ్ చెప్పొద్దురా అంటుండు. ఇంకా జై జై భీమ్ అను అంటుండు. తక్షణం ఈ సారు పంపించి వేరే సార్ నన్ను తీసుకురావాలి. మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి సార్. ఒకవేళ ఫెయిల్ అయితే సార్ బాధ్యత.
అంతేకాకుండా కుల ప్రస్తావన తీసుకొస్తూ విద్యా విద్యార్థుల లోపల కుల కుల విద్వేషాలు తీసుకొస్తూ పిల్లల్ని విభజిస్తున్నాడు. కాబట్టి విద్యార్థులందరూ కూడా మాకు మా ఉపాధ్యాయుడి నుంచి తీసివేయాలి అనేటువంటిది తెలియజేశారు తెలియజేశారు సార్. అందులో భాగంగానే ఈరోజు మరి DO గారు మేడం సబ్మిట్ చేస్తానన్న బట్టి కూడా ఆలస్యం అవుతుంది కాబట్టి మరి ఉపాధ్యాయులు, విద్యార్థులు, తర్వాత గ్రామస్తులందరూ కూడా మా పాఠశాలలో శంకరయ్య సార్ని తీసేయండి అనేటువంటిది కూడా నేను రాగానే వాళ్ళు ఒక అడ్డం ఉన్నారు సార్ మన గేట్కి. కాబట్టి నేను కూడా మా DO గారికి ఫోన్ చేశాను, జరిగినటువంటి విషయాన్ని అన్ని కూడా చెప్పాను సార్. వీలైనంత తొందరగా మరి ఈ ఉపాధ్యాయుల పరిష్కారంలో కూడా శంకరయ్య సార్ను వీలైనంత తొందరగా మా పాఠశాల నుండి బదిలీ చేయించాలనేటువంటి నా యొక్క.